మాతృదేవోభవ. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము karkataka rashi వారి యొక్క గోచార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు karkataka rashi వారికి తృతీయంలో కేతు సంచారం జరుగుతున్నది. అలాగే అష్టమంలో శని సంచారం జరుగుతోంది. దీన్ని అష్టమ శని అని కూడా అంటూ ఉంటారు. స్వక్షేత్రమే కుంభరాశి, కానీ అష్టమ శని అని కూడా అంటూ ఉంటారు. అట్లాగే తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం అని కూడా అంటారు. దానిలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి. అలాగే దశమ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే పదకొండవ స్థానం ఏకాదశ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఇవి ఈ నెలలో మధ్యలో మారే పరిసక్తే లేదండి. ఇకపోతే మూడు గ్రహాలు మాత్రము రవి, బుధ, శుక్రగ్రహాలు ఇక్కడ మీకు ఈ karkataka rashi వారికి పదకొండు పన్నెండు స్థానాలలో సంచారం జరుగుతున్నదండి. రవి కూడా పదకొండు పన్నెండు స్థానాల్లోనే, శుక్రుడు కూడా పదకొండు పన్నెండు స్థానాల్లోనే, బుధుడు కూడా పదకొండు పన్నెండు స్థానాలు ఏ స్థానాల్లోనే సంచారం జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు విడివిడిగా ఏ ఏ గ్రహాలు మనకి శుభ ఫలితాన్ని ఇస్తాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మూడులో కేతు karkataka rashi నుంచి మూడవ రాశి అనేటువంటి కన్యలో కేతు సంచారం అనేటువంటిది అత్యంత శుభప్రదాన్ని ఫలాన్ని ఇచ్చేటటువంటిది గ్రహం ఇస్తూ ఉంటుంది ఈ నెలంతా కూడా. అలాగే అష్టమంలో శని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని అయినా మనకి కొంచెం ప్రాణం బాగలేకపోవటము, కొంచెం ఇబ్బందులు కలగజేయటం, ఆ విధమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు కూడా మనకి వచ్చేటటువంటి శుభ ఫలితాలు ఏ విషయం ఏ రాశి ద్వారా ఏ గ్రహం ద్వారా వచ్చేటటువంటి శుభ ఫలితాలనైనా సరే ఈ భాగ్యంలో ఉన్నటువంటి రాహుగ్రహం కొంచెము ఇబ్బంది కలిగించేటటువంటి రాకుండా చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక దశమంలో కుజుడండి, అంటే దశమంలో కుజుడు స్వస్థానమే, కానీ దశమంలో కుజుడు మనకి వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు మనకి కలగజేస్తూ ఉంటాడు. ఇకపోతే పదకొండవ స్థానంలో అంటే ఏకాదశ స్థానంలో అంటే వృషభంలో ఉన్నటువంటి గురువు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలని మనకి సమకూరుస్తూ ఉంటాడు. మీరు ఏవి మిగతా గ్రహాలు ఎన్ని ఇబ్బందులు కలుగజేస్తున్నప్పటికీ వాటిని కొంచెము అడ్డుకుని ఈయన మనకి మనం చేసే ప్రయత్నాల్లో ధన విషయంలో కావచ్చు, ఏ విషయం తీసుకున్నప్పటికీ కూడా మనకి లాభస్థానంలో ఉన్నారు కాబట్టి గురువుగారు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు కొన్ని గ్రహాలు వెనక లాగుతున్నప్పటికీ కొంచెం ముందుకెళ్ళేటట్టు తీసుకెళ్ళేట ప్రయత్నం మనకి గురువుగారి ద్వారా లభిస్తూ ఉంటుంది. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే నెల మధ్యలో మారేటటువంటి రవిగ్రహం, బుధగ్రహం, శుక్రగ్రహం ఈ మూడు గ్రహాలు కూడా karkataka rashi నుంచి ఏకాదశ స్థానమైనటువంటి వృషభ మిథునాలలో సంచరిస్తూ ఉన్నారు మూడు గ్రహాలు కూడా. అయితే ఇందులో శుక్రుడు ఆయన కూడా లాభస్థానం ఏ స్థానాల్లో సంచరించినప్పటికీ కూడా ఆయన కూడా అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తాడు. రెండు రాసుల్లోనూ కూడా శుభఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక రవిని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన మనకి పదకొండవ స్థానంలో శుభప్రదాలు శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ వ్యయ స్థానం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన సరి అయినటువంటి శుభప్ర శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే బుధుడు కూడా పదకొండవ స్థానం అంటే లాభస్థానంలో సంచరించేటటువంటి రోజుల్లో మనకు సుఫలితాలు ఇస్తారు. వ్యయస్థానంలో సంచరించే రోజుల్లో కనుక అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. మొత్తంగా కనుక మనం తీసుకున్నట్టయితే కేతువు, గురువు, అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా నెల మొత్తము కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందులో అత్యంత శుభగ్రహ శుభప్రదమైనటువంటి గ్రహాలు గురువు, శుక్రుడు చాలా ఫలితాలు మరింత బాగుంటాయి. కేతు ఫలితం కంటే కూడా బాగుంటాయి. అట్లాగే మూడు గ్రహాలకు మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. శని, రాహువు, కుజుడు ఈ మూడు గ్రహాలు నెలంతా ఒకే దగ్గర ఉన్నప్పటికీ కూడా అవి మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను వాటి స్థితిని బట్టి మనకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలవు. ఇకపోతే రెండు గ్రహాలు మాత్రం రవి బుధులు మాత్రం ఒక ఒక ప పదిహేను రోజుల్లో అశుభాన్ని ఇస్తే పదిహేను రోజుల్లో శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. శుభ అశుభ ఫలితాలు రెండు మనకి కలగజేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహాన్ని గురించి మనకి ఏ శుభ ఫలితాలు వస్తున్నాయి, ఏ గ్రహం వల్ల ఏ ఫలితాలు వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు టోటల్గా కనుక మనం తీసుకున్నట్టయితే karkataka rashi వారికి విడివిడిగా గ్రహాల గురించి మనం చెప్పుకున్నాం. విడివిడిగా చెప్పుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. మొత్తం దాన్ని దీన్ని అన్ని చేసినప్పుడు తమలపాకులు ఉన్నాయండి, పానుంది, తమలపాకులు వేరే, వక్క వేరే, సున్నం వేరే, విడివిడిగానే ఉంటాయి. కానీ ఈ మూడింటిని కూడా చేర్చి మనం దాన్ని పానుగా అంటే కిళ్ళిగా లేదా ఇంకా మనకి ఏమంటారో తెలియదు, ఆ విధంగా వేసుకున్నప్పుడు ఒక రకమైనటువంటి ఫలితం వస్తుంది. ఆకు ఆకులా ఉండదు, ఆకు రంగు ఉండదు, సున్నం సున్నంలా ఉండదు, ఆ రంగు ఉండదు, దాని గుణం ఉండదు. అలాగే వక్క, ఇవన్నీ కలిసి నోరు చక్కగా పండటము, ఆ తమలపాకు ఘాటికి నోట్లో క్రిములు చనిపోవటము, నోరు ఎర్రగా పండటము, ఆ సున్నం ద్వారా కాల్షియం ఎక్కి మనకి ఎముకలు గట్టిపడటము, తిన్నది అరగటము, ఇట్లాంటి సుఫలితాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఈ తమలపాకుల గురించి మనం చెప్పుకున్నట్టయితే మనకి నో భార్యాభర్తల మధ్యన అనుకూలత, ప్రేమానుబంధాన్ని మరింత పెంపొందేలా చేస్తూ ఉంటుంది. అందుచేత ఈ మొత్తం విడివిడిగా గ్రహాలు చెప్పుకున్నాము. అయితే ఈ అన్ని గ్రహాలు కలవటం ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి ఈ నెలలో కలుగబోతాయి అనేటువంటి తెలుసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఈ మాసంలో స్థానచలనం కలిగేటటువంటి అవకాశం మాత్రం ఉంది. ఖచ్చితంగా అయిపోతుందని కాదండి, జ్యోతిషం సూచిత శాస్త్రం సూచిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అవుతూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో కాకపోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇది జాతకంతో ముడిపెట్టుకుని చూసుకోవాల్సిందే కానీ విడిగా అంత అంత ఖచ్చితంగా చెప్పేటటువంటి వ్యవహారం కాదు. అలాగే తరచూ ప్రయాణాలు సంభవిస్తూ ఉంటాయి. ఆప్త బంధువులకి ఎవరికైనా రోగాలు అవి వచ్చే వ్యవహారం ఉంటుంది. తద్వారా ధన వ్యయము కలుగుతూ ఉంటుంది. మనము కొంత అపకీర్తి కూడా, అంటే మంచి పేరు పోయి చెడు పేరు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మనోవిచారం కూడా కలుగుతుంటుంది. ఇలా జరిగింది ఏంటి, అలా జరిగింది ఏంటి అని మనోవిచారం కలుగుతూ ఉంటుంది. ఈ నెలలో కొంచెము రోగభయం, జలుబు వదిలితే తలనొప్పి, తలనొప్పి వదిలితే దగ్గు, ఇట్లా చిన్న చిన్న మైనర్ అన్నీ కూడా మనకు వచ్చే అవకాశం, కొంచెం అనారోగ్యమైన బాధలన్నీ కలుగుతూ ఉంటాయి. అలాగే ఇక వారం వారంగా మనం తీసుకోవాల్సి వస్తే కొంచెం గౌరవం రెండో వారం దగ్గరకు వచ్చినప్పటికి ఎన్ని బాధలు ఉండకపోవచ్చు, గౌరవం అభివృద్ధి చెందేటటువంటిది, అన్నిట్లా కూడా అన్ని విషయాల్లో కూడా కొంత జయం కలిగేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. ఇక మూడో వారం దగ్గరికి వచ్చినట్టయితే ప్రజలకి మన విరోధంగా ఉండటము, రోగాలు, ధన నష్టము, యత్నం ఏదైనా ప్రయత్నం చేస్తే అది సఫలీకృతం కాకపోవటం, కొంచెం చికాకు కలగటం, ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇలాంటి పనులు ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఏం బాధపడక్కర్లేదండి. నవగ్రహ మంత్రాలు చదువుకోండి, వీటి నుండి బయటపడండి. వారంలో ఒకరోజైనా గుడికి వెళ్ళండి, నవగ్రహ ప్రదర్శన చేయండి. మనం చెప్పినటువంటి మీకు వచ్చినటువంటి, నేను చెప్పిన వాటిలో మీకు వచ్చినటువంటి బీజాక్షరాలు కానీ, ప్రకాశక మంత్రం కానీ, శ్లోకాలు కానీ ఏదో ఒకటి చదువుకోండి. చదువుకుని ఆ దర్శనం చేసుకొని తొమ్మిది సార్లు తిరిగి దేవుడి యొక్క దర్శనం చేసుకుని వెళ్ళండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీనరాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే రాహు సంచారం జరుగుతున్నది. ద్వితీయంలో కుజ సంచారము, తృతీయంలో గురు సంచారము, సప్తమంలో కేతుగ్రహ సంచారము, వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారము జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జరగడం ద్వారా ఇవి నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఏ ఏ ఫలితాలు వస్తాయనే తెలుసుకుందాము. అలాగే ఒకే నెలలో రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ మూడు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తున్నాయి. వాటి ఫలితాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చంద్రుడి గురించి అయితే మనకి దినఫలాల్లో తప్పితే వాటిలో ఇంకే విషయంలోనూ మనం వాటి ప్రస్తావన తీసుకురాలేము. కాబట్టి ఇక్కడ ఈ గ్రహాల యొక్క సంచారాన్ని మనము ఏ ఏ గ్రహ ఆ ఏ స్థానాలలో ఏ ఏ స్థానాల్లో ఉండి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటిలో రాహువు, జన్మల్లో రాహు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయంలో కుజుడు, ద్వితీయంలో కుజుడు కూడా కుటుంబ విషయంలో మనకి పిల్లలు మన మాట వినకపోవటం, భార్య కొన్ని కొంచెం అనారోగ్య విషయాలు కావండి, ఏదైనా కానివ్వండి, అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. అలాగే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడండి. సప్తమంలో కేతువు కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండదు. భార్యకు కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఆవిడ కూడా కొంచెము మనకి సరైన సహకారాలు అందించలేని పరిస్థితిలో భార్య కూడా ఉంటూ ఉంటుంది. అలాగే మనతో పాటుగా భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు కూడా మన సరైన సహకార సహాయ సహకారాలు అందించలేకపోవచ్చు. అలాగే వ్యయస్థానంలో వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారం జరుగుతోందండి. దీది కూడా ఏలినాటి శని కిందకే లెక్క వస్తుంది. శనిగ్రహం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. అంటే నెల రోజుల పాటు ఏకగ్రీవంగా అంటే ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి ఈ ఐదు గ్రహాలు కూడా మనకి ఈ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం లేదండి. ఇకపోతే ఒకే నెలలో రెండు రాశులలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాలు, ఈ శుక్రగ్రహాలు మూడు కూడా ఒకే నెలలో రెండు రాశుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి. తద్వారా రవి మనకి ద్వితీయ తృతీయ స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే మూడవ స్థానమైనటువంటి మీనరాశికి మూడవ స్థానమైనటువంటి మూడవ స్థానంలో చక్కటి ఫలితాలని మనకి ఇవ్వగలుగుతూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే బుధుడు మనకి తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు. తృతీయంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే శుక్రుడు కూడా మనకి ద్వితీయ తృతీయ స్థానాలు రెండిట్లోనూ కూడా సుఫలితాలను ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. తద్వారా మనకి శుక్రగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. రవి బుధులు శుభ అశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థులు. అందుచేత మనము వీరికి ఎక్కువ గ్రహాలు అనుకూలత చాలా తక్కువగా ఉన్నది. అయినా సరే మీరేం కంగారు పడక్కర్లేదండి. దీని ఫలితం మనం చెప్పుకున్నాం కదండి. నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్తే ఇరవై పర్సెంట్ మాత్రమే, మిగతాదంతా కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది చూపించుకోండి. అయినా నెల రోజుల పాటు ఇదేం పెద్ద సుదీర్ఘమైనటువంటి కాలం కాదు. ఏదేమైనప్పటికీ జాతకాన్ని రాయించుకుని దీనికి అనుసంధానం చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మనకు మంచి ఫలితాలు కొంత చెడ్డ ఎక్కువ చూపించినప్పటికీ కూడా మూర్తి మంత్రం అని చెప్పేసి ఉంటుందండి. ఆ సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఈ విధంగా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం సువర్ణమూర్తి కనుకైతే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రజితమూర్తి అయితే అంత సువర్ణమూర్తి అంత ఉండకపోయినప్పటికీ మంచి ఫలితాలు వస్తుంటాయి. కాంస్యమూర్తి ఈ విధంగా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదండి. మీరు నవగ్రహ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్టుగా బీజాక్షర మంత్రం కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, అంటే నవగ్రహ గాయత్రి కానివ్వండి, లేదా ప్రకాశక మంత్రాలు కానివ్వండి, ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీటి దుష్ప్రభావాల నుంచి బయటపడే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాసం ఈ మాసంలో మనోవిచారం, కుటుంబ కలహాలు, కష్టాలు, ప్రయత్నించిన కార్యంలో సిద్ధి పొందలేకపోవటం, ప్రయాణాల్లో ఆటంకాలు, అలాగే శరీర బలహీనత, మనోవిచారము, నీచులతో సహవాసం, నీచులతోటి అంటే మనకంటే తక్కువ వారితోటి వాగ్వివాదాలు దిగకండి. అలాగే వ్యాధి, చేసే ఉద్యోగాల్లో కూడా కొన్ని చోట్ల భంగం కలిగేటటువంటి ప్రయ అవకాశాలు ఉన్నాయి. అశాంతి, బంధువులతో కలహము, కష్టాలు, ఈ విధంగా గౌరహాని, అకాల భోజనము, ఇలాంటివి నిత్యం ఏదో ఒక కలహంతో కొంచెం తబ్బి తబ్బిబ్బు పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ పన్నెండు రాసుల్లో అందరికంటే కూడా ఈ మీన రాశి వారికి గోచార ఫలం బాగలేదని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో, బీజాక్షరాలు కానివ్వండి, గాయత్రి కానివ్వండి, ఏదో ఒకటి మొత్తం మీద ఈ నలభై రోజుల్లో మీరు చేసుకున్నట్టయితే మీకు ఆ కష్టాల నుంచి బయట బయటపడతారు. తప్పకుండా శుభం.